Audio Jungle.
అదెందుకు మన కొత్తగూడెంలో తరుముకుంటే ktr కారు ఎక్కి మీ కాపల మధ్యలో పారిపోలేదా? నిన్న మహబూబాబాద్ లో విద్యార్థులు అడ్డుకుంటే రోడ్ల మీద గుడ్డలాగా మీరు ఆ విద్యార్థులను తీసి రోడ్ల అవతలికి ఇసిరేస్తుంటే ktr తప్పించుకొని పోలేదా? ఎంత కాలం కాపాడతారని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ తెలంగాణ సమాజం మీరు అనుకుంటున్నారేమో ఉద్యమం చేసి అలసిపోయిండ్రు, లేదా ఆకలితో నడుము వంగిపోయింది. ఇవాళ తెలంగాణ సమాజం ఈ ప్రభుత్వాన్ని, ఈ దొరలను నిలదీయాలని మీరు అనుకుంటున్నామో. మిత్రులారా, నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, ఈ వేదిక మీద నుంచి నేను సవాల్ విసురుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. ఇవాళ మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మా మిత్రుడు సంపత్తి, నువ్వు కా ఏదైతే కాపలా ఉండాల్సిన గన్మెన్లు ఉన్నారో తీసేసావు కదా, నేను ఆనాడే నాకున్న గన్మెన్లను పోలీసులకు సరెండర్ చేసిన. నేను అడుగుతున్నా, ఇవాళ గ్రామ గ్రామాల తండాలలో, గూడాలలో, అడవుల్లో ఏడికెళ్ళిన మా congress party కార్యకర్తలు వేలలో ఉన్నారు. కంటికి రెప్పల ప్రజలల్లా ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు చేసే మా నాయకులకు పోలీసు కాపలా అవసరం లేదు. పోలీసు గన్మెన్లను తొలగించిన మేము అధైర్యపడం, ప్రజలకు మేము వచ్చినాం. ఇవాళ మమ్మల్ని తెలంగాణ సమాజం కాపాడుకుంటుంది. ఎందుకంటే మేము కాంట్రాక్ట్ కోసం కొట్లాలే, మేము ఆస్తుల కోసం కొట్లాలే, టీవీ పెట్టుకుంటామని కొట్లాలే, పేపర్లు రాసుకుంటామని కొట్లాడలే, లేదా మేము పెద్ద పెద్ద ఫామ్ హౌజులు కట్టుకుంటామని మేము కొట్లాలే. మేము దేనికోసం కొట్లాడినాం? దళితుల మూడు ఎకరాల కోసం కొట్లాడినాం, పేదోడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసం కొట్లాడినాం, చదువుకున్న విద్యార్థుల నౌకరి కోసం కొట్లాడినాం, పేదోడి బిడ్డ కార్పొరేట్ విద్య చదువుకోవాలని కొట్లాడినాం, ఆరోగ్యశ్రీని అమలు చేయాలని కొట్లాడినాం, తొమ్మిది గంటల ఉచిత నాణ్యమైన విద్యుత్ కోసం కొట్లాడినాం, ఆత్మహత్య చేసుకుంటున్న గిట్టుబాటు ధర రాని రైతుల కోసం ఎనుమాముల మార్కెట్లో పత్తికి గిట్టుబాటు ధర రాక పురుగుల మందు తాగి చనిపోతున్న రైతుల కోసం కొట్లాడినాం. ఖమ్మం జిల్లాలో పండించిన మిర్చికి గిట్టుబాటు ధర రాక మధ్య దళారీలు దోసుకుంటుంటే నిరసన తెలిపినందుకు బేడీలేసి నడి బజార్లో నడిపించిన గిరిజనుల బిడ్డల కోసం కొట్లాడినాం. ఇవాళ మేమేమన్నా మా సొంత కొట్లాట ఉందా? ఎంకన్నకు సంపత్కి ఏమన్నా గెట్టు తగాద ఉందా? ఆస్తి తగాద ఉందా? కేసీఆర్ కు నాకు ఇంకేదైనా వైరం ఉందా? ఇవాళ మేము ప్రజల తరపున మాట్లాడుతున్నాం, పేదలకు అండగా నిలబడ్డాం, పేద ప్రజలను సమన్వయం చేసి ఇవాళ నిటారుగా నిలబడి కేసీఆర్ తో తలబడతాం, కలబడతాం, కేసీఆర్ ని పడగొడతాం అన్నట్టుకే కదా మా మీద నీకు కక్ష.
నిన్నగాక మొన్న నల్లగొండ నడిబొడ్డున శ్రీనివాస్ అనే ఒక పేదోళ్ళ బిడ్డ, ఒక కుమ్మరోళ్ళ పిల్లగాడు, ఆ కులంలో కష్టపడి పైకి రావడం ఎంత కష్టమో మీకు తెలియంది కాదు. అలాంటి యువకుని జనరల్ మున్సిపాలిటీలో సొంత సోదరుడి కంటే ఎక్కువ చూసుకొని ప్రతి రూపాయి ఖర్చు పెట్టి ఎన్నికలలో గెలిపించుకొని నల్లగొండ నగరానికి మున్సిపల్ చైర్పర్సన్ ని ఎంకన్నా చేస్తే పార్టీ ఫిరాయించమని మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యే వేముల వీరేశం సతాయిస్తే ప్రాణం పోయినా సరే కానీ congress పార్టీలు ఉంటే మీ పార్టీలకు రానంటే మిరపకాయ బజ్జీల కాడ బజ్జీల బండి కాడ పంచాయతీ అంది, ఉల్లిగడ్డ ఎక్కువేసారు తక్కువేసారు పంచాయతీలు అవుతుందన్నా నువ్వు రమ్మని పిలిపించి రోడ్డు పక్కన మోరీ లేసి బండ రాళ్లతో తలకాయ చిత్రమయ్యేటట్టు కొట్టి సంపుతే ఇవాళ ఈ రాష్ట్రంలో పార్టీ ఫిరాయించలేదని చెప్పి congress party నాయకులను చంపుతుంటే ఇవాళ వెంకటరెడ్డిని కూడా సంపుతామని ఆ పక్కన మంత్రి ఎమ్మెల్యే అంటుంటే తెలంగాణ కోసం మంత్రి పదవిని వదులుకున్న ఎంకన్నా నలుగురు గన్మెన్లను వదులుకోలేడా? నువ్వు అలాంటిది రాజీని వాళ్ళని బర్తరఫ్ చేసిన మరుక్షణం ఇవాళ ఏటిగడ్డలో ఫ్యాక్షనిస్ట్ అలంపూర్ గురించి మీకు తెలుసో తెలియదు. గ్రామ గ్రామాలలో ఫ్యాక్షన్లు ఉంటాయి, గ్రామ గ్రామాలలో గ్రామ కక్షలు ఉంటాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.